తాగునీటి సమస్య అనేది ఆళ్లగడ్డ పట్టణంలో చుట్టుపక్కల గ్రామాలకి లేకుండా చేయడానికి, ప్రతి ఒక్క ఇంటికి కొళాయి ఇప్పియడానికి అమృత్ స్కీమ్ కింద ఈ ట్యాంకులన్నీ కూడా నిర్మాణం చేయాలని చెప్పి కూడా గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది. ఇప్పుడు చూస్తే మొత్తం కన్స్ట్రక్షన్ అంతా మధ్యలో ఆపేసి అందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఇది కానీ కంప్లీట్ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసింటే తప్పకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో తాగునీటి సమస్య లేకుండా చేయడానికి అవకాశం ఉండింది. కానీ ఇప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేయడం వల్ల ఇప్పుడు తీవ్రంగా తాగునీటి సమస్య ఆళ్లగడ్డకి వచ్చింది. ఇప్పుడు దాన్ని ఎట్లా సాల్వ్ చేస్తారనేది కూడా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. సో ఇది ఈ ప్రాజెక్టులు అనేది, ఇట్లాంటి ప్రాజెక్టులు అనేది ఆపేయడం వల్లనే ఈరోజు ఈ రాష్ట్రం పరిస్థితి ఈ విధంగా తయారైంది. సో ప్రజలందరూ కూడా గమనించి ఇటువంటి మళ్ళీ జరిగి మళ్ళీ మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ ప్రశాంతంగా ఉండాలంటే, ఎటువంటి సమస్య లేకుండా ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేమందరం కూడా గెలవాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఈ ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఒకటి సాయం చేయండి, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. వస్తాను, తప్పకుండా ఓటేయాలా. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, వచ్చారని తప్పకుండా సాయం చేయాలమ్మా. ఏం చేస్తున్నారమ్మా? బిల్లు బిల్లు రాలేదా?
బిల్లు వచ్చి బిల్లు వచ్చి కరెంటు దాని వేస్తున్నా, దానికి టైం అవుతుంది.
చేపిస్తలే.
ఏం వేస్తుంది?
రెండు నెలలు టైం ఉంది.
తర్వాత ఎన్నికలు అయిపోతాయి, అప్పుడు నీకు బిల్లు పెట్టిస్తాను. ఒక రెండు నెలలు ఆగు.
అది
నువ్వు ఒక రెండు నెలలు ఆగు, రెండు నెలలు ఆగు.
నా ఒకదానికి ఏం భయం?
అదే చెప్తున్నా, రెండు నెలలు ఆగు.
చేద్దాం చేద్దాంలే.
నీకు ఒకదాని ఉంటావా?
పేపర్ తీసుకో, పేపర్ తీసుకో.
నేను చేపిస్తా, నేను చేపిస్తా. ఎంత వస్తుంది? మూడు వేల. రేపు పొద్దున ప్రభుత్వం రాగానే ఐదు వేలు పెన్షన్ పెట్టిస్తాను. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా, మర్చిపోవద్దు. వస్తాను. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా. ఏం చదువుతున్నా? ఓటు ఎక్కించుకున్నామా? ఫస్ట్ ఓటు సైకిల్కి నాకే వేయాలా, మర్చిపోకుండా సాయం చేయండి. వస్తానమ్మా. పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి. వస్తాను, చేయాలి. వస్తానా? ఓటేయండి, ఇంట్లో వాళ్ళకి చెప్పండి.
ఓల్డ్ కార్యకర్తలు.
అవునవునా? ఏం పేరునా?
మధ్యలో ఏకరెడ్డి డాక్టర్
అదిలేటి. అవునా? మంచిది. ఇంకా మీరు అంటే చెప్పాల్సిన అవసరం లేదు. మంచిది. పిల్లలకి తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు. బాగున్నారా? సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా. ఇంకా అందరికి చెప్పండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. ఏమా వస్తాను బాబు, వస్తాను. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా. ఏమైంది? మూడు వేలు ఇస్తున్నారా? అస్సలు కనపడవా?
ఏం లేదు మేడం,
ఫస్ట్ బాగానే ఉన్నారు.
బాగున్నాయి, మధ్యలో
అవునా?
బాగున్నారా?
ఇల్లు మేడం.
ఇల్లు కదా, ఇల్లు సరే, ఇల్లు పెట్టిస్తాను.
మేము వాళ్ళ అడగలేము, మీరు తప్ప మాకు వాళ్ళతో అవసరమే లేదు తల్లి.
వ్యాపారం ఏమన్నా అడిగినారా? అందుకే గుర్తుపట్టిందాక అదే చెప్తున్నా మన వాళ్ళకి.
వర్షాకు
నన్ను లాస్ట్ టైం చూసి అడుగుతున్నాను.
అట్లా
ఇంకా అయిపోయిన ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికలు అయిపోగానే మీ అందరికి ఇల్లు పెట్టిస్తాను. స్థలాలు, ఇల్లు, బిల్డింగ్ అన్ని చేపిస్తాలే, కొద్దిగా ఓపిక పట్టండి. మళ్ళీ నేను ఏరియా ముఖ్యం, జరిగితేనే పనులు జరుగుతాయి కదా, సైకిల్ చేయండి.
చెప్పి ఇచ్చేయండి అందరు సైకిల్.
వ్యాపారం మా బొమ్మల వ్యాపారం. తినాలి కదా అంగళ్ళు పెట్టుకొని.
అట్లనా? ఎన్నికలు పోయినాను, సైకిల్ గుర్తు తప్పకుండా అందరూ ఓటేయాలా.
వేస్తాంలేమ్మా.
నేను అక్కడ చూసానా నిన్న? అందరు తప్పకుండా సైకిల్కి వేయాలా, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి, పథకాలు చదవండి.
లేరా వాళ్ళు?
వస్తాను. ఇంకా తప్పకుండా ఓటేయండి. వచ్చే వాళ్ళకి చెప్పండి, పథకాలు చదవండి మా, తప్పకుండా సాయం చేయాలా. అలా ఇంకా అందరికి చెప్పండి, తప్పకుండా సాయం చేయాలా. వస్తానమ్మా. వాళ్ళందరూ చెప్పాలా, బాగా కష్టపడండి అక్క. తప్పకుండా ఓటేయాలి, తప్పకుండా ఓటేయాలా. ఏం చదువుతున్నావు? ఓటు ఎక్కించుకున్నావు? ఫస్ట్ ఓటు సైకిల్ నాకే వేయాలా, మర్చిపోవద్దు. వస్తాను, వస్తాను. తప్పకుండా ఓటేయాలా. వస్తున్నాయా నీళ్ళు?
మేడం
అదే అమ్మా, ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొని వస్తున్నావు? ఆడ పట్టుకుంటున్నారా? బిందెకి ఇంత ఎంత అమ్ముతున్నారా? ఫ్రీగా దూరమా? సరే సరే. కుళాయి నీళ్ళు ఇంటింటికి కుళాయి నీళ్ళు రావాలంటే మళ్ళీ మీరందరూ సైకిల్ గుర్తు కోటేయాలా. ఏమి పెన్షన్ వస్తుందా నీకు? సైకిల్ గుర్తు కోటేయండి సార్. వస్తాను, తప్పకుండా ఓటేయాలా. ఇంట్లో కూడా చెప్పండి అక్క, తప్పకుండా సాయం చేయండి.
మనోడే.
అవునా? తప్పకుండా ఓటేయండి. తప్పకుండా సైకిల్ చేయాలా. ఏమా అందరు చెప్పండి. వస్తాను. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలవా, మర్చిపోద్దు. ఇంట్లో వాళ్ళకు చెప్పు. ఒకదాని ఉంటున్నావా? ఎవరు లేరు కూతుర్లు కొడుకులు?
అందరు ఉన్నారు, ఎందుకులే.
వస్తానవా? సైకిల్కి ఇంట్లో కూడా చెప్పండి. వస్తాను. అలా తప్పకుండా సాయం చేయండి. మీ ఇంట్లో ఎవరు లేదా? సైకిల్ గుర్తు కోటేమని చెప్పమ్మా, వచ్చేయాలని చెప్పు. అంగన్వాడీ.
అవును మేడం, మీ ప్రభుత్వం
ఓకే, అవును
మన వాళ్ళే.
అవును, ఇప్పుడు వల్ల మీ వల్ల మేము ఇప్పుడు బాగా.
ఉండాలా. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే అంతా ఇంకా బ్రహ్మాండంగా ఉంటారు. అంగన్వాడీ మీరు అందరు పది మందికి చెప్పండి. అంగన్వాడీ వాళ్ళందరూ ఇప్పుడు బాగా కసిగా ఉన్నారు.
అవును, తెలుగుదేశం. అవును మేడం, తెలుగుదేశం.
వస్తాను. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలమ్మా. పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి సార్. పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటే, పెన్షన్ డబ్బులు ఎక్కువ పెట్టిస్తా, సరేనా? బాగా చేయండి సార్, బాగా కష్టపడాలా చెప్పండి. సైకిల్ గుర్తు కోటేయండి. అవునవును.
ఎందుకు మీరు ఇల్లు పెట్టుకోలేదా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. అవునా, బాగున్నావా?
ఎన్ని రోజులు
ఆరోగ్యం బాగుందా? తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తు కోటేయాలా. ఏదైనా అవసరం ఉన్నా కావాలన్నా అడగండి, ఇస్తాను. పని చేయాలా? ఇంటి ఇల్లు లేదు,
లేదు మా తల్లిదండ్రులు ఉన్నారు కదా, పది పది తల్లిదండ్రులు
నువ్వు ఒకరు నువ్వు ఒకదాన్ని చూసుకుంటున్నావు అందరినీ.
సాకుతున్నాం ఇద్దరిని.
మా భర్త లేడు, నువ్వు ఒకదానివే పిల్లల్ని చూసుకుంటున్నావా?
ఇది బాడిగిల్లు మేడం.
నీకు ఇల్లు నేను పెట్టిస్తాను. ఇంకో పిల్లలకి అమ్మ ఒడి వస్తుందా?
వస్తుంది
ఒక్కరికే కదా వచ్చేది.
ఒకరికి వస్తుంది, ఇప్పుడు ముగ్గురికి వస్తుంది.
ఒకరికి.
సైకిల్ గుర్తు కోటేయండి. చంద్రబాబు నాయుడు వస్తే ముగ్గురు పిల్లలకు వస్తుంది. నీకు ఇల్లు నేను పెట్టిస్తా. ఇది చూడు, కొంచెం ఇంపార్టెంట్ చూసుకోండి.
హలో
నీ పేరేం పేరు?
లక్ష్మీ.
వాళ్ళు ఇచ్చే డబ్బులు సరిపోవు అని చెప్పి మన ప్రభుత్వంలో కట్టాలని చెప్పి పెట్టలేదు.
మన ప్రభుత్వం వచ్చినప్పుడు కట్టుకోండి, బిల్లు వస్తుంది. మన ప్రభుత్వం వచ్చినప్పుడు కట్టుకొని బిల్లులు వస్తాయి. పథకాలు చదవండి అమ్మా, పది మందికి చెప్పండి. ఏమి అంగన్వాడీ వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. వస్తాను. సైకిల్ గుర్తు తప్పకుండా వేయాలా?
ఓల్డ్ కార్యకర్తలు ఇందాకడ
ఎవరు? చిన్న అవుతాడా? అవునా? మరి ఇప్పుడే వెరీ గుడ్, వెరీ గుడ్. రండి అయితే. మీ పేరన్నా? తప్పకుండా సాయం చేయండి. వస్తాను. బాయ్. ఇంకా రాలా? ఇంకా తప్పకుండా ఓటేయాలా? అవునా? ఇప్పుడు కూడా చేయాలా? వచ్చే తరాలు కూడా చెప్పు.
మన మనిషి
ఏం గెలుస్తారు ఏం కాదు, మనం మీ అందరు గెలిచినట్టే. ఏమి తప్పకుండా చేయండి. వస్తానమ్మా. తప్పకుండా ఓటేయాలా? ఏమ్మా ఏం ఏం చేస్తుంటారు?
మన పని.
సరే సరే, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలి. పెన్షన్ వస్తుందా నీకు? పదిహేను వందల రూపాయలు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే వస్తుంది. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. వస్తాను, వస్తానమ్మా.